ఎన్టీఆర్ దేవరా సినిమాతో గత ఏడాది ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఈ ఏడాది ఆగస్టులో వార్ టూ సినిమాతో రానున్న విషయం తెలిసిందే. ఇదే సమయంలో ఎన్టీఆర్ prashanth neel కాంబో సినిమాను పట్టాలెక్కించేందుకు ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. రేపు సినిమా రెగ్యులర్ షూటింగ్ను ప్రారంభించబోతున్నట్లు సమాచారం. ఎన్టీఆర్ prashanth neel కాంబినేషన్లో మైత్రి మూవీ మేకర్స్ సినిమాను ప్రకటించి చాలా కాలమైంది. రెండేళ్ల నుంచి ఎన్టీఆర్ నీల్ సినిమా ఎప్పుడు ప్రారంభమవుతుందా అని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. త్రిపుల్ ఆర్ సినిమా విడుదలకు ముందే వీరిద్దరి కాంబో మూవీ గురించిన వార్తలు మొదలయ్యాయి. మధ్యలో సినిమా క్యాన్సిల్ అయ్యిందనే వార్తలు సైతం వచ్చాయి. గత ఏడాదిలో సినిమా పూజా కార్యక్రమాలు జరిగాయి. దాంతో సినిమా ఇప్పుడు కాకున్నా కాస్త ఆలస్యంగా అయినా షూటింగ్ ప్రారంభమవుతుంది, ప్రేక్షకుల ముందుకు వస్తుంది అనే నమ్మకం ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కలిగింది. ఫ్యాన్స్ ఎదురు చూపులకు తెరదించుతూ NTR Prashanth Neel combo movie రేపటి నుంచి భారీ ఎత్తున షూటింగ్ ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే షూటింగ్ కోసం ఒక భారీ సెట్టింగ్ వేశారు. ఆ సెట్స్లోనే దాదాపు పదిహేను వందల మంది జూనియర్ ఆర్టిస్టుల సమక్షంలో ఎన్టీఆర్ నీల్ షూటింగ్ ప్రారంభం కాబోతోంది. prashanth neel సినిమా అంటే కేజీఎఫ్, సలార్ సినిమాల్లోని యాక్షన్ సన్నివేశాలు గుర్తుకొస్తాయి. ఆ సన్నివేశాలకు ఏమాత్రం తగ్గకుండా ఎన్టీఆర్ మూవీలోనూ యాక్షన్ సన్నివేశాలు ఉంటాయని తెలుస్తోంది. ఈ ఏడాదిలో షూటింగ్ ప్రారంభం కాబోతున్న ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు చివర్లో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ఏడాదిలోనే prashanth neel దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా రూపొందుతున్న సలార్ టూ సినిమా సైతం రానుంది. అతి త్వరలోనే Salaar two cinema balance shooting పూర్తి చేయనున్నారు. వచ్చే ఏడాది ఆరంభంలో సలార్ టూ రానుండగా అదే ఏడాది చివర్లో ఎన్టీఆర్ నీల్ సినిమా రానుంది. ఎన్టీఆర్ నీల్ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. షూటింగ్ ప్రారంభించిన తర్వాత టైటిల్ను ప్రకటించే అవకాశాలు ఉన్నాయి.